హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ప్రజెంట్ ఇప్పుడు ఒక అప్డేట్ వచ్చింది ఇంటర్లింక్లో, కాబట్టి వెంటనే నేనైతే వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఇంటర్లింక్ అనే దాని మీద క్లిక్ చేయగానే మీకు ఓపెన్ చేయగానే ఈ రకంగా ఒక పాపప్ వస్తుందన్నమాట. Update your app to enjoy your new list features, tap to button below అని చెప్పి ఉందన్నమాట. ఇక్కడ వైఫై కావాలంటున్నారు, వైఫైతో మనకు అవసరం లేదు, జస్ట్ అప్డేట్ నో మీద క్లిక్ చేయండి చాలు. ఓకేనండి, జస్ట్ అప్డేట్ నో మీద క్లిక్ చేయగానే ఈ రకంగా మనకి ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోద్ది, ఎక్కువ టైం అయితే తీసుకోదు అన్నమాట. ఇలా అప్డేట్ చేయడం వల్ల వచ్చిన ఫీచర్స్ ఏంటంటే ఇక్కడ వెరిఫైడ్ ఐడియాలజీ మీద క్లిక్ చేయండి. చూసారు కదా, చూసారుగా మనకి ఎప్పటి నుంచో చెక్ చేస్తున్న వెరిఫైడ్ ఐడియాలజీకి సంబంధించి మనం ఏ రకంగా యాక్టివ్గా ఉన్నాము, డైలీ మైనింగ్ రేటు మనకి ఎంత ఉంది, గ్రూప్ మైనింగ్ రేట్ ఎంత ఉంది అనేది కూడా మొత్తం క్లారిటీగా క్లియర్గా అయితే మనకి అప్లికేషన్లోనే చూపించడం జరుగుద్ది. కాబట్టి చిన్న అప్డేట్ అయినా సరే మనకు అవసరమైన అప్డేట్ కాబట్టి ప్రతి ఒక్కరు అప్డేట్ చేసుకోండి. అలాగే నిన్న వీడియోలో, నిన్న మన ఇన్స్టాగ్రామ్ వీడియోలో, యూట్యూబ్ షార్ట్లో కూడా మనం చెప్దాం అనుకున్నాం కదా, గ్రూప్ మైనింగ్స్, నార్మల్ మైనింగ్స్ ఎలా చేయాలనేది నేను మొత్తం క్లియర్గా చెప్పడం జరిగింది. ఏ టైమ్స్లో మైనింగ్ చేయాలి, ఎలా చేయాలని నిన్న వీడియో ఎవరైనా చూడకపోతే దయచేసి స్కిప్ చేయకుండా నిన్న వీడియో కూడా చూడండి. అలాగే ఎప్పటికప్పుడు మైనింగ్ చేసిన తర్వాత మనకు టైమింగ్స్ వస్తే చెక్ చేసుకోండి. ఓకేనండి, ఈ సింపుల్ అప్డేట్ అందరికీ నచ్చింది అనుకున్నాను. మంచి గుడ్ న్యూస్ లెక్క మనం లెక్కేసుకోవచ్చు. ఎందుకంటే మనకి మనం డైలీ ఏ రకంగా మైనింగ్ చేస్తున్నాము, మన గ్రూప్ మైనింగ్ స్ట్రాటజిక్ ఎలా ఉన్నాయి, అలాగే బర్నింగ్ సైకిల్స్ ఎలా ఉన్నాయి అంటే బర్నింగ్ సైకిల్ నాకేం లేవు, జీరో కనిపిస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా, ఇక్కడ చూసారు కదా, ఇదేమో డైలీ మైనింగ్ రేట్ అండి, ఇది గ్రూప్ మైనింగ్ రేటు, ఇది బర్నింగ్ అండి. ఇప్పుడు దాకా నాకు ఎటువంటి బర్నింగ్ అవ్వదు కాబట్టి ఇక్కడ బర్నింగ్ అనేది చూపించట్లేదు అనమాట. ఇప్పుడు మీకు బర్నింగ్ హిస్టరీ చూసుకోవాలన్నా సింపుల్గా ఇలా వచ్చిన తర్వాత బర్నింగ్ స్టే ఇక్కడ చూస్తారు, దీని మీద క్లిక్ చేస్తే చూసారు కదా బర్నింగ్ రికార్డు జీరో. కానీ నా కింద వాళ్ళు చాలామంది వాళ్ళు మైనింగ్ చేయకపోవడం వల్ల వాళ్ళ కాయిన్స్ అన్నీ కూడా బర్నింగ్ అవుతున్నాయి అన్నమాట. ఇదిగోండి, వాళ్ళ వల్ల నాకు వచ్చిన ఐటీఎల్జీ అవుతుందో ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ కానీ, ఇండైరెక్ట్ నుంచి టూ ఫిఫ్టీ కాయిన్స్ కానీ బర్నింగ్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు అప్డేట్ చేసుకోండి, ఫీచర్ చెక్ చేయండి. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను మళ్ళీ మీకు అప్డేట్ చేయడానికి ప్లాన్ చేస్తాను. ఇంకా మన ఛానల్ ఫాలో అవ్వకపోతే పేజ్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి కుదిరినంత వరకు. Thank you అండి, thank you all. Me GKLOOKS.